హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Teluginti Shadruchulu. ఈరోజు మన ఛానల్లోని రెసిపీ కార్తీకమాసం స్పెషల్ usirikaya కొబ్బరి పచ్చడి. కార్తీక మాసంలో తప్పకుండా ఉసిరిని తినాలని మనందరికీ తెలుసు. అలాగే ఈ ఉసిరిని తినడం వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఇప్పుడు ఈ పోషకాలతో నిండిన ఉసిరికాయతో పచ్చడిని ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తాను. ఈ పచ్చడి కోసం నేను 7 మీడియం సైజు ఉసిరికాయలను తీసుకున్నాను. ఇప్పుడు వీటిని శుభ్రంగా కడిగి లోపల గింజ లేకుండా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. మీకు చూపించడం కోసం నేను ఇలా ఒక కాయని కట్ చేస్తున్నాను. ఇలానే అన్ని కాయల్ని లోపల గింజ లేకుండా ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని ఆయిల్లో ఫ్రై చేసుకుందాము. దీనికోసం ఒక పాన్ పెట్టుకొని 2 స్పూన్స్ ఆయిల్ని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉసిరిని వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేయడం వల్ల ఉసిరికాయలో ఉన్న వగరు కొంచెం తగ్గి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉసిరి ముక్కలు అన్నింటినీ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుని ముక్క మెత్తపడిన తర్వాత వీటిని పక్కకు తీసుకోండి. ఇప్పుడు మళ్ళీ అదే పాన్లో 1 స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 స్పూన్స్ మినపప్పును వేసుకోండి. నేను పట్టు మినపప్పును తీసుకుంటున్నాను. మీకు కావాలంటే గుళ్ళు పప్పును కూడా తీసుకోవచ్చు. ఇలా వేసుకుని కలర్ మారే వరకు ఫ్రై చేసుకోండి. అలాగే 7 కారంగాలు ఎండుమిర్చిని తీసుకోవాలి. మీరు మీరు తినే కారాన్ని బట్టి ఎండుమిర్చిని అడ్జస్ట్ చేసుకోండి. వీటిని కూడా వేపిన తర్వాత హాఫ్ స్పూన్ జీరాను కూడా వేసి వీటిని అన్నింటినీ ఇలా బాగా ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకోవాలి. ఈ పచ్చడి కోసం నేను ఒక కొబ్బరిలోని పావు వంతు కొబ్బరి ముక్కను తీసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నాను. అలాగే కొంచెం చింతపండుని కూడా వేసుకుని ఈ రెండింటిని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న కొబ్బరి పేస్ట్లోకి మనం ముందుగా వేపు పెట్టుకున్న ఉసిరి ముక్కలను కూడా వేసుకోండి. అలాగే మనం వేపు పెట్టుకున్న ఎండుమిర్చి మినపప్పును కూడా వేసుకోవాలి. నేను ఈ పచ్చడి కోసం హాఫ్ స్పూన్ సాల్ట్ని వేసుకుంటున్నాను. మీరు మీ రుచికి సరిపడా సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. అలాగే టేస్ట్ బ్యాలెన్స్ చేయడం కోసం హాఫ్ స్పూన్ బెల్లం తురుమును కూడా వేసుకుని వీటిని అన్నింటినీ నీళ్ళు వేయకుండా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా బరకగా ఉంటే రైస్లో కలుపుకోవడానికి చాలా బాగుంటుంది. ఇప్పుడు పోపు పెట్టుకుందాము. దీనికోసం ముందులో ఉసిరి వేయించుకున్న పాన్లోనే మళ్ళీ 1 స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ శనగపప్పును వేసుకోండి. అలాగే హాఫ్ స్పూన్ ఆవాలను కూడా వేసుకోండి. హాఫ్ స్పూన్ జీరాను కూడా వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకు, ఒక ఎండుమిర్చిని కూడా తుంచి వేసుకోవాలి. వీటిని అన్నింటినీ కలర్ మారే వరకు ఫ్రై చేసుకొని ఈ పోపుని పచ్చడిలో వేసుకోవడమే. ఇలా వేసుకుని పచ్చడిని ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. ఉసిరి కొబ్బరి పచ్చడి రెడీ అయిపోయింది. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ పచ్చడిని వేడివేడి అన్నంలో వేసుకుని కొంచెం నెయ్యి వేసుకుని తింటే అదిరిపోతుంది. చాలా ఇష్టంగా తింటారు. ఒక్క ముద్ద కూడా మిగల్చకుండా తినేస్తారు. అంత నచ్చేస్తుంది. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.